ఇంటిని ఖచ్చితంగా రోజు శుభ్రం చేసుకోవడం మన హిందూ సాంప్రదాయం. ప్రతిరోజు ఇల్లు ఉడ్చుకుని, తుడుచుకుని, ముగ్గు వేసుకోవడం అందరికీ అలవాటు. అయితే ఈ బిజీ జీవితాలు, ఉరుకులు పరుగుల హడావిడితో సతమతమయ్యే మహిళలు ఓ చిన్న చిట్కాను కనుక్కున్నారు. రాత్రులు ఇంటిని శుభ్రం చేసుకుని పొద్దునే మిగిలిన వంట పని చేసుకోవడం మొదలుపెట్టారు. అయితే చాలా మందికి ఉన్న డౌట్ ఏమిటంటే, రాత్రులు ఇంటిని clean చేసుకున్నాక మళ్ళీ పొద్దున్నే ఇంటిని శుభ్రం చేసుకోవాలా అని. ఇదే డౌట్ను శ్రీకృష్ణుణ్ణి naradudu అడిగారు అని అంటారు కూడా. ఆయన చెప్పిన సమాధానం ప్రకారం రాత్రి శుభ్రం చేసుకున్నా ఉదయాన్నే మళ్ళీ clean చేసుకోవాలి అని. ఉదయం స్నానం చేసినా సాయంత్రం స్నానం చేసినా మళ్ళీ ఉదయం చేయాల్సిందేననేది శాస్త్రం. ఉదయం ఊడ్చుకున్న ఇంటిని సాయంత్రం మళ్ళీ దీపాలు పెట్టే ముందు clean చేసుకోవాలి. అలానే చాలామంది రాత్రుళ్ళు బయట ఇల్లు ఊడ్చి ముగ్గు పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కనీసం ఉదయాన్నే కొద్దిగానైనా నీళ్లు చల్లుకుని చిన్న ముగ్గునైనా పెడితేనే ఉత్తమం. ఎందుకు ఇవన్నీ అంటే మన శుభ్రం మన ఆరోగ్యం కోసమే అని అంటారు. ఇల్లు ఒళ్ళు శుభ్రంగా ఉంటే రోగాలు రావు, ఆరోగ్యంగా ఉంటాం, శుచి అయిన ఆహారం తింటాం. వాస్తవానికి ఇదే lakshmi. lakshmi ఇంటి నుంచి పోకపోవడం కూడా ఒక రకంగా రావడమే. అందుకే ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి అంటారు పెద్దలు.
ప్రాచీన రహస్యాలు, ఆచార వ్యవహారాలు, శాస్త్రీయ విశ్లేషణల సమాహారం మీ Talapatram. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.